హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రేషన్ కార్డ్ లేని రైతులకు గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కొట్టే ఒక్కొక్క లైక్ మాకు మోటివేషన్కి పనిచేస్తుందండి. దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా లేని 31,000 కోట్ల రుణమాఫీ లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. త్వరలో తెల్ల రేషన్ కార్డులు లేని వారికి కూడా రుణమాఫీ వర్తింపజేస్తామని హామీ ఇచ్చారు. ప్రీమియం ప్రభుత్వమే కడుతుందని అన్నారు. పంట బీమా పథకం కూడా అమలు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రైతులకు ఎగొట్టిందని విమర్శించారు. గత 5 ఏళ్ల రుణమాఫీ గురించి మాట్లాడలేదని గుర్తించారు. కెనాల్ మరమ్మతులు పూర్తి చేసి రేపటి నుంచి సాగునీటి అందిస్తామని అన్నారు. కాగా సోమవారం ఖమ్మం జిల్లాలోని కుసుమంచి మండలంలోని పాలేరు జలాశయం వద్ద దిగువ నాగార్జున సాగర్ ఎడమ కాల్వ అండర్ టన్నల్ను పునర్నిర్మాణం, కాల్వ కుడి పూడ్చివేత పనులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పరిశీలించారు. వరద ప్రభావంతో ధ్వంసమైన తీరును, కాలువ కట్టకు గుండ్లు పడిన తీరును జల వనరుల శాఖ అధికారులు మంత్రికి వివరించారు. పనులు త్వరపడి పూర్తి చేసి కాలువకు నీటి విడుదల చేయాలని మంత్రి తుమ్మల అధికారులు ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.